సస్పెండ్ కు గురైన సబ్ రిజిస్టర్ ఇంట్లో ఏసీబీ సోదాలు, పది కోట్ల ఆస్తులు గుర్తింపు. మహబూబాబాద్ రిజిస్ట్రేషన్ కార్యాలయంలో గత నెల ఇరవై రెండున లంచం తీసుకుంటూ అవినీతి నిరోధక శాఖ అధికారులకు చిక్కిన సబ్ రిజిస్టర్ తస్లీమా మహమ్మద్ ఇంట్లో అధికారులు సోమవారం మరోసారి తనిఖీలు నిర్వహించారు. ఆమె ప్రస్తుతం రిమాండ్లో ఉన్నారు. ఆమెపై ఆదాయానికి మించి ఆస్తులు ఉన్నట్లు ఆరోపణలు రావడంతో హనుమకొండ కాకతీయ కాలనీలోని ఆమె ఇంటితో పాటు బంధువులు, స్నేహితుల ఇళ్లలో తనిఖీలు చేసినట్లు అనీషా వరంగల్ రేంజ్ డీఎస్పీ సాంబయ్య తెలిపారు. ఈ సందర్భంగా గుర్తించిన ఆస్తుల విలువ ప్రభుత్వం లెక్కల ప్రకారం రెండు పాయింట్ నలభై తొమ్మిది కోట్లు, మార్కెట్ విలువ ప్రకారం పది కోట్లకు పైగా ఉంటుందని వివరించారు. సస్పెండ్ కు గురైన సబ్ రిజిస్టర్ ఇంట్లో ఏసీబీ సోదాలు, పది కోట్ల ఆస్తులు గుర్తింపు. మహబూబాబాద్ రిజిస్ట్రేషన్ కార్యాలయంలో గత నెల ఇరవై రెండున లంచం తీసుకుంటూ అవినీతి నిరోధక శాఖ అధికారులకు చిక్కిన సబ్ రిజిస్టర్ తస్లీమా మహమ్మద్ ఇంట్లో అధికారులు సోమవారం మరోసారి తనిఖీలు నిర్వహించారు. ఆమె ప్రస్తుతం రిమాండ్లో ఉన్నారు. ఆమెపై ఆదాయానికి మించి ఆస్తులు ఉన్నట్లు ఆరోపణలు రావడంతో హనుమకొండ కాకతీయ కాలనీలోని ఆమె ఇంటితో పాటు బంధువులు, స్నేహితుల ఇళ్లలో తనిఖీలు చేసినట్లు అనీషా వరంగల్ రేంజ్ డీఎస్పీ సాంబయ్య తెలిపారు. ఈ సందర్భంగా గుర్తించిన ఆస్తుల విలువ ప్రభుత్వం లెక్కల ప్రకారం రెండు పాయింట్ నలభై తొమ్మిది కోట్లు, మార్కెట్ విలువ ప్రకారం పది కోట్లకు పైగా ఉంటుందని వివరించారు.